Praise the lord. మన ఆత్మీయ జీవితాన్ని బలపరచుటకు దేవుడు మనకు నేర్పించే శ్రేష్టమైన మాట. ప్రతి క్రైస్తవుడు కూడా తన ఆధ్యాత్మిక జీవితంలో తను ప్రార్థనలో ఎదుగుతున్నాడా, వాక్యంలో ఎదుగుతున్నాడా అనేది కొన్నిసార్లు చూసుకోరు. కానీ ఈ లోకంలో చాలామందికి ఏమని చెప్తూ ఉంటారు, మేము దేవుడిని నమ్ముకున్నాం కదని, దేవుడు మమ్మల్ని బహుగా ఆశీర్వదించాడు, మమ్మల్ని ఆస్తుల్లో ఆశీర్వదించాడు, వస్తు వాహనాల్లో దేవుడు మాకు సమకూర్చాడు, దీవించాడు అని చెప్తూ ఉంటారు. కానీ మనము ఎందులో మనం ఎదుగుతూ ఉండాలి అంటే ఈ వస్తు వాహనాలు అంతస్తుల్లో కాదు మనం ఎదిగేవారిగా ఉండడం. ఆయన పట్ల మనము ప్రార్థనా జీవితం కలిగి వాక్యాన్ని ఎప్పుడు కూడా ధ్యానించేవారిగా, అటువంటి ఆత్మీయ జీవితంలో మనం ఎదిగేవారిగా ఉండాలి. అందుకే మత్తాయి సువార్తలో ఒక చక్కని మాట ఉంటుంది కదా, మత్తాయి 16వ అధ్యాయం 26వ వచనంలో, ఒక మనుష్యుడు లోకమంతయు సంపాదించుకుని తన ప్రాణమును పోగొట్టుకుంటే అతనికి ఏమి ప్రయోజనము అని. ఇక్కడ చూసారా, ఒక మనుషుడు ఈ లోకంలో ప్రతి ఒక్కటి సంపాదించుకుంటాడు, కానీ సంపాదించుకున్నది అనుభవించకుండానే తన ప్రాణం పోతే అదంతా కూడా వ్యర్థమే కదా. అలాగే మనం కూడా దేవునిలో భక్తి విశ్వాసాన్ని చేయకుండా ఈ భూమి మీద ఏదో అలా కాలక్షేపం మనం చేసేసి ఈ లోకంలో ఉన్నంతకాలము మనము ఏదో తాత్కాలికమైన భక్తిని మనం చేసేసేవారిగా ఆదివారం చర్చికి వెళ్ళి వస్తున్నాం కదా, ఇంక మళ్ళీ ఆదివారమే వెళ్ళొచ్చని ఒక అటువంటి నామకార్థపు క్రైస్తవులుగా ఉంటే మనము దేన్ని పోగొట్టుకుంటామంటే పరలోక రాజ్యాన్ని పోగొట్టుకునే వారిగా ఉంటాం. దేవుని ఎడల ఎల్లప్పుడూ కూడా మనము ప్రతి క్షణము దేవుడు చూస్తున్నాడనే భయంతో మనం కలిగి అటువంటి భక్తి జీవితాన్ని కలిగి, ప్రార్థనా జీవితాన్ని కలిగి, వాక్యాన్ని ధ్యానించే అటువంటి భక్తి కలిగి జీవితాన్ని కలిగి జీవించినట్లయితే మనము పరలోక రాజ్యాన్ని స్వతంత్రించుకోగలుగుతాం. మనము ఈ లోకంలో చేసే భక్తికి ప్రతిఫలంగా దేవుడు మనకి ఏమిస్తాడంటే పరలోక రాజ్యాన్ని ఇస్తాడు కదండి. అటువంటి గొప్ప భక్తి జీవితాన్ని దేవుడు మనందరికీ కూడా అనుగ్రహించునుగాక. ఆమేన్.